నమస్తే, నేను ప్రియా. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించిన మున్సిపల్ పరిపాలనా భవనాన్ని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు, పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. అనంతరం కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన జాతీయ జెండా స్తంభం, మహనీయుల విగ్రహాలను ఆవిష్కరించారు. రెండు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించ తలపెట్టిన గద్దర్ మల్టీపర్పస్ ఆడిటోరియం నిర్మాణం పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ, శరవేగంగా అభివృద్ధి చెందుతున్న పటాన్చెరు నియోజకవర్గ అభివృద్ధికి అందరి భాగస్వామ్యం అవసరమన్నారు. ఈదుల నాగులపల్లి న్యూ ఐఎంఎన్జీ కాలనీ మధ్య కనెక్టివిటీ రోడ్ నిర్మాణాన్ని త్వరలో చేపడతామన్నారు. పదిహేను రోజుల్లో మొదలు పెడతామని హామీ ఇచ్చారు. చెరువులను, కుంటలను కాపాడుకోవాలి, ప్రకృతిని రక్షించుకోకపోతే భవిష్యత్ తరాలకు మనుగడ ఉండదని హితవు పలికారు. తెలంగాణపురం శాసనం ద్వారా తెల్లాపూర్కు ఎంతో చారిత్రాత్మక నేపథ్యం ఉంది అని, తెలంగాణపురం అనే పేరును పెట్టే అంశంపై ప్రభుత్వం పరిశీలించాలి అని డిమాండ్ చేశారు. తెల్లాపూర్ అండర్ పాస్ రైల్వే బ్రిడ్జిని పొడిగించాలి అని కోరారు. కార్యక్రమంలో జిల్లా పరిషత్ chairperson Manju Shri Jaipal Reddy, municipal chairperson Lalitha Somireddy, vice chairman Ramulu Goud, B R S party municipal అధ్యక్షులు దేవేందర్ యాదవ్, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రభుత్వం గులాబీ రేకులతో పుష్పాభిషేకం చేస్తున్నటువంటి సంఘటన చూస్తున్నాం. ఒకసారి వారికి హృదయపూర్వకమైనటువంటి అందరి తరఫున మనస వాచ కర్మల శుభాభివందనలు చేస్తుంది. కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఎందరో అతిరథ మహారథులు వారందరికీ కూడా మరొక్కసారి తెల్లాపూర్ మున్సిపాలిటీ పక్షమున, గౌరవనీయ శాసనసభ్యుల పక్షమున వారందరికీ మరొక్కసారి నాయకులందరి తరఫున కూడా.
నాడు కూడా వస్తున్నా లేదా? దానికి తోడు ఇంకోటి ఏంటంటే సార్, మార్కెట్ ఇక నా శాఖకు వచ్చే వరకు ఒక అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ కావాలి తెల్లాపూర్కు అనేది ఈరోజు పెట్టేసేది ఉండే, టెంకాయ కొడుతుంటే
బిల్డింగ్ రెడీ ఉందన్న, అది ఇంట్లో షిఫ్ట్ అవుతుంది, అది ఖాళీ ఉంది.
శాంక్షన్ చేయాలి, దానికి సంబంధించిన హెచ్ఆర్ శాంక్షన్ చేయాలి, అంతే కదా. ఒక పదిహేను రోజులు పెట్టుకోవచ్చు, పదిహేను రోజులు. ఎందుకంటే స్టాఫ్ స్టాఫ్ అంటారు కదా, హెచ్ఆర్ అంటే స్టాఫే కదా. హెచ్ఆర్ అంటే స్టాఫ్, దానికి అఫీషియల్గా primary urban primary health centre మంజూరు చేయాలి, దానికి సంబంధించిన హెచ్ఆర్ మంజూరు చేయాలి. మీరేమో మాకు ఏది బిల్డింగ్ ఇస్తున్నారు అంతే కదా. నెక్స్ట్ పదిహేను ఇరవై రోజుల్లో మీరు పెట్టుకొని మనం వచ్చే టెంకాయ కొడదాం, మొదలు పెడదాం. ఇంకేమైనా ఉన్నాయా? అంతే కదా, ఇంకేం లేవు కదా. కానీ అన్నిట్లో ముఖ్యమైనది ఏంది అంటే దయచేసి అన్నిగా భావించకండి, తెలంగాణకు బలమే చెరువులు, కుంటలు, కాలువలు. కాలువలను, చెరువులను, కుంటలని మనం కాపాడుకోకపోతే మన ప్రకృతితోటి చెలగాటమాడుతున్న వాళ్ళం అవుతాం. ప్రకృతిని ఎప్పుడూ మీరు ఆగ్రహం వచ్చేటట్టు మన ప్రవర్తన ఉండకూడదు. ప్రకృతి తిరగబడితే మనం బ్రతకలేము. అందరికీ అన్ని ఆశలు కరెక్టే, కాదంటలేను, కానీ దేనికి గౌరవం ఇవ్వాలో కాపాడుకోవాలో ఆ పని మనం చేయాలి. ప్రధానంగా చెరువులు, కుంటలు, దానికి బంధ సంబంధించిన ఛానల్స్, దీనిపైన మాత్రం వ్యక్తిగతంగా నేను, దానికి తోడు ప్రభుత్వం కూడా చాలా చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తుంది. We will try to protect every lake, every channel, every source which is connected to the lake. ఇది చాలా స్పష్టంగా చెప్తున్నాము. చెరువులను కాపాడుకుంటాము, కాపాడే దిశగా మా ప్రయత్నం ఉంటుంది, మా కృషి ఉంటుంది. మీరందరూ కూడా ఈ అంశం పైన సహకరించవలసిందిగా మీ అందరితో విజ్ఞప్తి చేస్తూ, చాలా చక్కగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మీరు నిర్వహించి మీ అందరికీ కూడా అభినందిస్తూ, సరే రాజకీయాలు మరొక్కసారి చెప్తున్నాను, ఓటమి గెలుపు అనేది సహజం. మనందరం కలిసి ముందుకు పోవాలి. మన ప్రాంతము, మన రాష్ట్రము అభివృద్ధి చెందాలి. మన మన ప్రజలకు మన సంక్షేమాన్ని, మన ప్రాంతానికి మన అభివృద్ధిని అందించే దిశగా మనం ప్రయత్నం, మన కృషి ఉండాలి. మేము మరొకసారి మేము అందరినీ అభినందిస్తూ, త్వరలోనే మళ్ళీ తెల్లాపూర్కు, తెలంగాణ పురానికి వచ్చి ఖచ్చితంగా అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్కు శంకుస్థాపన కాదు, ప్రారంభోత్సవం అని చెప్పే విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
తెలియజేస్తా ఉన్నా. ఇంతకుముందు మన మున్సిపల్ చైర్మన్ గారు ఇచ్చిన రిప్రజెంటేషన్ను పెద్ద మనసుతో ఆలోచన చేసి ఇవంతా శాంక్షన్లు ఇప్పించవలసిందిగా ప్రభుత్వం తరఫున నేను మంత్రి గారిని, ఎంపీ గారిని కోరడం జరుగుతూ ఉన్నదని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా సోదరులారా. ఎందుకంటే పటాన్ చెరువు అంటే ఒక మినీ ఇండియా, మినీ భారతదేశం. ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఇక్కడ ప్రజలు ఉంటారు. వారందరి రకరకాల సమస్యలు ఉంటాయి. ఈ ప్రాంతం అంతా శరవేగంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. కాబట్టి అవన్నీ మీరు పెద్ద మనసుతో ఆలోచన చేసి పటాన్చెరు నియోజకవర్గం మీద ఒక డేగ కన్ను పెట్టి అభివృద్ధిలో మీరందరూ భాగస్థులు కావాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి సన్మానించినందుకు పాలక మండలికి, అలాగే తెల్లాపూర్ మున్సిపల్ ప్రముఖులందరికీ పేరు పేరున పత్రికా సోదరులకు నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన ఎంపీ రఘన్న గారు మాట్లాడవలసిందిగా మనవి చేస్తాం.